చాలా విసిగిస్తున్నాం. ఎందుకంటే మా కడుపులో ఉన్న బాధ, ఏదైనా తప్పు చేసినప్పుడు మీరు తప్పు చేశారంటే మేము తలవంచుకునే రెడీగా ఉన్నాం. చెయ్యని తప్పుని ఈ తప్పుడు పత్రికల్లో ముద్రించి ఎవరో కొంతమంది శాడిస్టులు ఈ పేపర్ను చూసి నవ్వుకుంటూ టీ స్టాల్ కాడ ఎగతాళి చేసుకుంటూ ఉంటే పేపర్లో వచ్చిందని మీరు ఏదో శాడిస్ట్ నాయకులు ఏదో తమాషా చేస్తే మేము దాన్ని ఓర్చుకునే రెడీగా లేం. మీలాంటి దుర్బుద్ధి దురా ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు మేము కాదు. మీరు ఇట్లాంటివి ఏమన్నా వేరే పత్రికల్లో ముద్రిస్తే తిప్పి తిప్పి కొట్టి ఆ విలేకరులు చంపిన పా పాపాలు మీకున్నాయి. అయినా మాకు అట అటువంటి ఆలోచనలు లేవు. మీకు ఆ చరిత్రలు ఉన్నాయి. విలేకరులు చంపుతారు, నాయకులు చంపుతారు. ఇంకా అవసరమైతే మిమ్మల్ని ఎవరు ధిక్కరిస్తే ఎవరు ఎదిరిస్తే వాళ్ళు మీరు చంపే రెడీగా ఉన్నారు. కానీ మాకు అటువంటి ఆలోచనలు లేవు, మా నాయకులకు లేవు. మేము ఎంతసేపు ఉన్నా ప్రజల వైపే పోరాడతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు మంచిగా చేస్తాం. దీనికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉన్నారు. ఆయన కేంద్రానికి వెళ్ళి ఎంత డబ్బన్నా తెచ్చి ప్రజల కోరికలు తీర్చేకి, ప్రజల అవసరాలు తీర్చేకి ఆయన రెడీగా ఉన్నాడు. దీన్ని ఆసరాగా తీసుకొని మా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కూడా మా అందరి ఆలోచనతో, ఆయన గుంతకల్ నియోజకవర్గం కొత్తదైనా కూడా మా అందరి ఆలోచనతో ఏది మంచి పని అంటే ఆ మంచి పని చేసి చూస్తే బాగుంటుంది అంటే ఆయన కూడా దాన్ని శ్రీకారం చుట్టి ఆ పనిని ఖచ్చితంగా సాగించేకి ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇటువంటి మంచి పనులు చేసేటువంటి మా నాయకులను కానీ మా మీద కానీ అబండాలు వేస్తే మా నాయకులు ఓర్పుందో ఏమో మాకు తెలియదు, కానీ మేమైతే ఓర్చుకునే ప్రసక్తి లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే కులానికి నా సాడు అంటే తలాకు గెంటి వస్తారు. మీకు కూడా కొంచెం బాధ ఉండొచ్చు మీ విలేకరులు అన్నప్పుడు. మా బాధలు ఏమున్నాయంటే అక్కడ గతంలో మీరు ఆ కాలం చూసింటారు, అక్కడ ఏ పరిసరాలు చూసింటారు. అప్పుడు మేము అక్కడ పోయి నిలబడుకొని పని చేయడం కూడా మాకు రాత్రి ఇంటికి పోతే భోజనం కూడా చేసే వీలు కాలేదు. అటువంటి పరిసరాల్లో పనిచేసి ఈరోజు శభాష్ అనిపించుకున్నాం. ఈరోజు పది మంది తిట్టుకుంటూ ఉంటే వేల మంది అక్కడ పొగుడుతున్నారు, మంచి పని చేశారు, మంచి పని చేశారు. అది మీ చెవులు వినపడదా, మీ కంటికి కనపడదా అని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దయచేసి ఈ సాక్షి పేపర్ ఉన్నటువంటి విలేకరి కూడా గతంలో ఒక నీతి నిజాయితీ అయినటువంటి ఆంధ్రజ్యోతిలో పనిచేసినావు. నీకు ఇంతవరకు ఎంతో మంచి పేరుంది. ఎవరో తప్పుడు సమాచారంతో తప్పుడు ఆలోచనలతో నీకుతో రాపిస్తే దయచేసి ఇలా రాయడం వల్ల నీకున్న ఇన్ని సంవత్సరాలు తెచ్చుకున్న మంచి పేరు కూడా నీకు పోతుందని ఈ సభాముఖంగా నేను ప్రార్థిస్తూ, మరి ఈరోజు మమ్మల్ని అంటున్నావు నాసిరకం పనులు డబ్బు కోసం పనిచేశారని, ఈ డబ్బు కోసం వైఎస్ఆర్సీపీ నాయకులు చేశారా టీడీపీ నాయకులు చేశారని చెప్పి మేము ఒకసారి అడుగుతున్నాం. నువ్వు వస్తే నీ వెనక మేమంతా వచ్చే రెడీగా ఉన్నాం. నీ నాసిరకం పనులు, నీ దోచుకోవడం ఎక్కడో, మీ నాయకులు ఎక్కడ దోచుకొని చూపిస్తాం. ఈరోజు ఎట్లా పోతే ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో మూడో కాలువ కట్టినాం. ఆ కాలువ పనులు ఇప్పుడు పరిశీలించు, దాని క్వాలిటీ కంట్రోల్ అధికారులు ఉంటారు, వాళ్ళని పిలిపించు, వాళ్ళు చదువుకున్నారు, ఇంజనీరింగ్ చేశారు, వాళ్ళని పిలిపించి క్వాలిటీ కంట్రోల్తో సర్టిఫికేట్ తీసుకో. నువ్వు చేసిందే పనులు మేము క్వాలిటీ కంట్రోల్ పిలిపిస్తాం. ప్రమాదాలు ఎన్ని జరిగినాయో, మేము కట్టిన బ్రిడ్జిలపై ఎన్ని ప్రమాదాలు జరిగినాయో, నువ్వు కట్టి ఆరు నెలల లోపలే ఒక కారు యాక్సిడెంట్ అయిపోయా, ఒక పిల్లోడు మోటార్ సైకిల్లో కింద పడి ప్రాణాలు తీసుకున్నా, ఒక ఎద్దుల బండి కింద పడి చచ్చా. మీ కడుపు అన్నం తిన్నారా గడ్డి తిన్నారని అడుగుతున్నా. అటువంటి రాయండి. ఇంకా కొంచెం ప్రభుత్వం అప్రమత్తం అవుతుంది, కొన్ని ప్రమాద హెచ్చరికలు పెడుతుంది, పోయే ప్రాణాలు కాపాడుతుంది. అన్ని రకాల స్వేచ్ఛగా ప్రశాంతంగా కాయగూరల మార్కెట్ జరుపుకోవాలని చెప్పి వాళ్ళకి కొంచెము వాళ్ళకి కొన్ని అవసరాలు ఉన్నాయి, అవి కూడా చేస్తాం, దాన్ని రాయండి. ఆ కాయగూరల మార్కెట్ పెట్టారు, వాళ్ళ ఎండలో ఎండలో ఉన్నారు, కాయగూరలు ఎండిపోతున్నాయని రాయండి, దాన్ని స్పందిస్తాం. వాళ్ళు తాగే నీళ్ళు ఏమని రాయండి, దాన్ని స్పందిస్తాం, నీరు సౌకర్యం చేస్తాం. వాళ్ళకి సాయంత్రం పొద్దున్న కరెంట్ లేదని చెప్పండి, కరెంట్ కరెంట్ లైట్లు వేయించి మేము ఆదుకుంటాం.
ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశానికి చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా పత్రికా వారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పామిడి ప్రజల్లో ఇక్కడ సబ్మిట్ ఇక్కడ మీటింగ్కి పత్రికా మూలకంగా వచ్చిన ప్రజలకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇరవయో తారీఖు సాక్షి పత్రికల్లో ఒక కాన్సెప్ట్ కాలువ పైన కూరగాయల మార్కెట్ అన్నారు. దీనికి మేము పత్రికా దానికి అయితే పత్రికలకు విలువలతో కొన్ని పత్రికలు ఉంటాయి. ఇట్లా న్యూస్లు రాయడం ద్వారా పత్రికా విలువలు పోతున్నాయి. ఇది వాస్తవం. పత్రికలకు విలువలు భారతదేశంలో స్వాతంత్రం వచ్చేటప్పుడు పత్రికల ద్వారానే జరిగింది అనే దానికి ఎన్నో బుక్కులు ఉన్నాయి, ఎన్నో చరిత్రగాంచిన సత్యాలు ఉన్నాయి. అలాంటి దాన్ని ఈ సాక్షి పత్రిక అనేది పోగొడుతుంది. మరియు మీరు వాస్తవంగా కూరగాయల మార్కెట్ పెట్టినారు కానీ దాంట్లో సౌకర్యాలు పెట్టలేదు అని ఇంటికినా మేము కూడా ఏకీపిస్తాం. వాస్తవం. మీరు మేము గతంలో కూడా చెప్తాం, ఈ రెండు వేల ఇరవై ఐదులో మన శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు మరియు young and dynamic leader Eshwaranna గారు పామిడిని ఎన్ని వేలలో ఇన్ని ఏళ్లలో ఎప్పుడైతే అభివృద్ధి జరగలేదో ఆ అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి గతంలో ఆయన చెప్పినారు. ఆ అభివృద్ధిలోనే కొద్దిగా ఇంకా కొంచెం కొంచెంలోనే ఇంకా స్టార్ట్ అవుతుంటేనే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. మీరు అభివృద్ధి అంటేనే మీకు గిట్టడం లేదు. ఎందుకంటే గతంలో మీకు ఇచ్చిన పరిపాలనలో రాష్ట్రానికి తలా ఎంతో ప్రతిష్టాత్మకమైన పోలవరం ప్రాజెక్టు కట్టలేదు, అసెంబ్లీ కట్టలేదు, మనకు రాష్ట్రానికి ఆ హైకోర్టు భవనము కట్టలేకపోయింది. ఇంకా మన గుంతకల్ నియోజకవర్గానికి వస్తే ఈ మీరు చేసిన అభివృద్ధులేమో, మేము చేస్తున్న అభివృద్ధికి ఇంకా కొందనే, మేము ఇంకా ఒక సంవత్సరం కూడా కాలేదు. సమృద్ధి గురించి మాట్లాడాల్సిన చర్చ వేదిక ఉంటే మీరు ఎక్కడ చెప్తే అక్కడికి వస్తాము. మీరు గతం దీంట్లో రాశారు ఇరవై ఐదు లక్షలకే ఆరు లక్షల వరకు మిగతాదన్ని డబ్బులు మిగిలినాయంటారు. రైట్, మేము ఇరవై ఐదు లక్షలకి ఆరు లక్షలకి అని చెప్పి మేము గిన ఒప్పుకుంటేటట్లయితే మూడు కోట్ల పదహారు లక్షలకి ఏట్లు చేసిన మీ వర్కులకి ఎంత బహిరంగ చర్చకు పెట్టుకుందామా? ఈ సభకి మీరు ఎవరన్నా కానీ సిద్ధంగా ఉన్నారా? మూడు కోట్ల పదహారు లక్షలకి ఏట్లు మీరు చేసిండే పనులేమి? మీ ప్రభుత్వంలో జరిగిండే అభివృద్ధి ఇది. ఇంకా తెలుగు తమ్ముళ్ళు భూముల మీద కబ్జా అన్నారు. పోలీస్ స్టేషన్ లో కబ్జా చేయాల్సిన అవసరము లేదు, అది కాదు. కబ్జా గురించి చెప్పాలంటే మైనార్టీల భూములతో సైతం వైసీపీ నాయకులు దగ్గరుండి కబ్జా చేసి అమ్మించి ఈ రోజు అదే పార్టీలో పదవులు అనుభవిస్తూ అదే పార్టీకి ప్రచారం చేస్తున్నారు. అది వాళ్ళ కనబడదా? ఈ సభలో మేము చెప్పాల్సిన చర్చల కంటే దండిగా ఉన్నాయి, చెప్పుకోవాల్సిన వేరేటి ఉన్నాయి. మేము అభివృద్ధి గురించి ముందే చెప్తున్నాం. కాయగూరల మార్కెట్కి ఇప్పుడు అయితే ఇంకా ఓన్లీ బండ్లు పెట్టించినారు, దాంట్లో వెబ్లైట్లు వేస్తున్నాం, లైటింగ్ ఇస్తున్నాం, నీళ్లు ఇస్తాం, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. రోడ్డు వైండింగ్ జరుగుతుంది. పామిడికి ముప్పై ఏళ్ళ కలగలిగిన డిగ్రీ కాలేజ్ సైతం ఈ ఎమ్మెల్యే ఆధ్వర్యంలోనే వస్తారని సభాముఖంగా చెప్తున్నాం. దీనికి మీరు సహకరించండి. సహకరించకపోతే మీరు చరిత్రలో హీనులుగా నిలబడిపోతారు. ఒక గొప్ప వ్యక్తి రాశారు, నువ్వు నడిచే దావలో ముళ్ళు లేదు అంటే అది నీకు చరిత్రలో చరిత్ర నిలిచి నిలిచిపోదు అని. మేం చేస్తానే అభివృద్ధికి మీరు వ్యతిరేకిస్తున్నారంటే మేము మంచి చేస్తున్నామని ఈ సభామూలకంగా అందరికీ తెలిసిపోతుంది. ప్రజలందరూ మా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కలిగిన పార్టీ, ఎప్పుడు తప్పు చేయదు. తప్పు చేసిన వాళ్ళకు ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ అధికారికైనా కానీ నారా చంద్రబాబు నాయుడు బహిరంగంగా శిక్షించే అధికారం ఆయనకు ఉంది. అదే సిద్ధాంతాలతో ఈ రోజు కూడా ఈ కుటుంబ సభ్యులు గుంతకల్ నియోజకవర్గంలో పామిడి మండలంలో ఈ సభ్యులు ఉన్నామని సభామూలకంగా కూడా తెలియజేసుకుంటున్నాం. మేమైతే అభివృద్ధికి కాంచబడి ఉన్నాం, అభివృద్ధికి సిద్ధపడి ఉన్నాం, చేసే చూపిస్తామని ఈ సభామూలకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.
సందర్భంగా గుర్తు చేస్తున్నా. తర్వాత ఒకటి, మేము సొంత గ్రామాల నాయకులు అయితేనేమి, పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అయితేనేమి, ఎప్పుడు కూడా మనమంతా కూడా ప్రజలకి సేవ చేయాలా, ప్రభుత్వానికి మనం మంచి పేరు తేవాలా, మన మధ్య మంచి ఐకమత్యం రావాలా అని చెప్పి ఎప్పుడు కూడా పరితపిస్తూనే ఉంటాం. అందులో భాగంగానే ఈ రోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు గారు, గుమ్మనూరు జయరాం గారు, అలాగే పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో అతి తొందరలోనే పామిడి పట్టణానికి ఏమేమి కావాలో, పామిడి పట్టణంలో ఉన్నటువంటి పేదలకు మంచి మెరుగైన సౌకర్యాలు కల్పించడం అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అయితేనేమి, పామిడి పట్టణానికి కొంత అనుకూలమైన స్థలాల ఎంపిక కూడా త్వరలోనే జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అలాగే మా కార్యకర్తలు, నాయకులు, పట్టణ నాయకులు, గ్రామాల నాయకులు, కార్యకర్తలు కూడా ఉంటారు. ఎక్కడ కూడా తప్పులు చేయకుండా పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి మనమంతా కూడా అదే రకంగా కూడా ఆయనకి మనమంతా కూడా ఉండాలా. ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఆ విషయాన్ని చెప్తుంటారు. ఆయన కూడా మనం బాసటగా అదే విధంగా ఆయన ఆలోచన విధానాలకు అనుగుణంగానే మనమంతా కూడా నడవాలని చెప్పి మేమంతా కూడా అందరితో కూడా చెప్తుంటాం. దాన్ని అంతా కూడా మంచి ప్రజా పరిపాలన ఇవ్వడానికి ముందుకు వస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంతకుముందు మనం గత ఐదేళ్లలో చూసినాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రత్యేకంగా పామిడి పట్టణంలో చూడండి. నేనైతే సవాల్ కూడా విసురుతా, ఎవరైనా ధైర్యంగా ముందుకు వస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ నాయకులు వార్డుకొక నాయకుడు, వార్డు వార్డుగా ప్రతి వార్డులో కూడా ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా కూడా ఇల్లు కావాలంటే ఇరవై వేలు కావాలంటాడు, పెన్షన్ కావాలంటే పదివేలు కావాలంటాడు, లోన్ కావాలంటే ముప్పై వేలు కావాలంటాడు. ఇది వాళ్ళ పరిపాలన. ఇవన్నీ ప్రజలకి గుర్తున్నాయి. ఆ ప్రజలకి ఇవన్నీ గుర్తున్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీకి జై కొట్టినారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా. ఎవరు ప్రజలకి అనుకూలంగా సేవ చేస్తారు, ఎవరు ప్రజలు భక్షకులు అని కూడా వాళ్ళకి తెలుసు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. రాసేటప్పుడు ఒకటే చెప్తున్నా, సాక్షి పత్రిక సాక్షి పత్రికకి ఎవరైతే ఇక్కడ రిపోర్టర్ ఉన్నాడో, ఎవరైతే ఆ సాక్షి ఆ రిపోర్టర్కి మద్దతుగా ఎవరైతే ఇవన్నీ వెనక నుండి నాటకాలు ఆడి చేస్తున్నారో వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తున్నా, మా సవాల్ మీ పరిపాలన పైన సవాల్ చేస్తారా? మేము సవాల్ చేస్తున్నాం. మా పరిపాలన పైన తప్పుకోకుండా తప్పులు ఎవరు చేసినారో ప్రజల్లోనే, పామిడి పట్టణాన్ని నడుబడుతున్నటువంటి అంబేద్కర్ సర్కిల్లోనే మీకు అందరికీ సవాల్ చేస్తున్నా. ఎవరైనా సరే సవాల్, తెలుగుదేశం పార్టీలో అవినీతి అక్రమాలకు దూరంగా పరిపాలన సాగిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేసేటువంటి అనేక అవినీతి కార్యక్రమాలను బహిర్గతం చేయడానికి మేమంతా కూడా సంసిద్ధులై ఉన్నామని చెప్పి కూడా మీకు అందరికీ సమక్షంలో, అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకు, మా పార్టీ సోదరు సోదరు సోదరులందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం. జై
సాక్షి పత్రికను వెంటనే నిషేధించాలి. సాక్షి పత్రికను వెంటనే, సాక్షి పత్రికను వెంటనే, సాక్షి పత్రికను వెంటనే, అబద్ధాలను రాస్తున్న సాక్షి పత్రికను వెంటనే, సాక్షి పత్రికను వెంటనే, సాక్షి సాక్షి ఛానల్ వెంటనే, సాక్షి ఛానల్ వెంటనే, సాక్షి పత్రికను వెంటనే, అవాస్తవాలను రాస్తున్న సాక్షి పత్రిక సాక్షి ఛానల్ వెంటనే, అవాస్తవాలను రాస్తున్న.